ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇప్పుడు నుండి తాంసి మండలం బోడగుట్టలోని శివాంబికేశ్వర ఆలయం కనకదుర్గాదేవి ఆలయంలో జరుగుతున్న దేవీ శరన్నవరాత్రి వేడుకలపై రేడియో నివేదిక సమర్పణ పి అశోక్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవీ నారాయణీ నమస్తుతే అంటూ జగన్మాత దుర్గాదేవి శరన్నవరాత్రులు దేశమంతటా అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఇందులో భాగంగా తాంసి మండల కేంద్రానికి సమీపంలో ఉన్న బోడగుట్టపై స్వయంభూగా వెలిసిన శ్రీ శివాంబికేశ్వర ఆలయం కనకదుర్గాదేవి ఆలయంలో కూడా శరన్నవరాత్రి ఉత్సవాలు ఎంతో ఘనంగా సాగుతున్నాయి. గురూజీ శ్రీ శివానందగిరి మహారాజ్ ఆధ్వర్యంలో ఈ దేవీ శరన్నవరాత్రులు జరుగుతున్నాయి. ఈ సందర్భంగా అమ్మవారిని రోజొక్క రూపంలో అలంకరించి భక్తులకు దర్శనమిస్తున్నారు. ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన అఖండ జ్యోతి భక్తులను ఆకట్టుకుంటున్నది. గుట్టల మధ్య వెలిసిన ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి భక్తులు తరలి వస్తున్నారు. బోడగుట్టపై వెలిసిన శ్రీ కనకదుర్గాదేవి ఆలయ స్థల పురాణం, విశిష్టత, శరన్నవరాత్రుల సందర్భంగా జరిగే ఉత్సవాల గురించి వివరిస్తున్నారు ఆలయ స్థాపకులు శ్రీ శివానందగిరి మహారాజ్. స్టార్ట్.
ఈ అమ్మవారు కలలోకి వచ్చి ఇక్కడున్న ఈ వేప చెట్టు ఉంది, ఇక్కడ వేప చెట్టు దగ్గర దీపారాధన చేయమని చెప్పింది. మూడు సంవత్సరాల తర్వాత ఆలయాన్ని నిర్మించుకుంటానని చెప్పింది. మూడున్నర సంవత్సరాలకు ఆలయ నిర్మాణం పూర్తి అయ్యింది. యాభై ఆరు రోజుల్లోనే ఆలయ నిర్మాణం అయిపోయింది, ప్రతిష్టాపన అయిపోయింది అమ్మవారిది. అంత శ్రేష్టమైన అమ్మవారు కనకదుర్గమాతగా ఇక్కడ కొలువుదీరి ఉంది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆలయం పూర్తి అయ్యింది. ఈనాటికి ఇప్పుడు ఇది వచ్చే దసరాకు ఐదో వార్షికోత్సవం అమ్మవారిది.
దేవి శరన్నవరాత్రుల సందర్భంగా ఈ ఆలయంలో చేసే కార్యక్రమాల గురించి వివరించండి.
ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణతో అమ్మవారిని కొలుస్తూ ఉంటాం. నవదుర్గలు తొమ్మిది అవతారాలతో అలంకరణ జరుగుతుంది ఆలయంలో. అర్చన, అభిషేకం, నిత్య హోమం నిత్యం జరుగుతూనే ఉంటాయి. ఇక్కడ
ఈ తొమ్మిది రోజుల పాటు ఈ కార్యక్రమాలు ఉంటాయి.
కార్యక్రమాలు జరుగుతాయి. నవమి రోజు బండారు పూజ ఉంటుంది అమ్మవారికి. దశమి రోజు శమి పూజ ఉంటుంది. నాలుగో తారీఖు అనగా వార్షికోత్సవం రోజు రుద్రసహిత మహాచండీయాగం జరిపిస్తా, నవచండీయాగం. ఇక్కడ
ఇంకా ఎప్పుడెప్పుడు భక్తులు వస్తుంటారు అంటే ఏ ఏ వారాలు?
ప్రతి మంగళవారం, శుక్రవారం వస్తూ ఉంటారు.
ఇదంతా కూడా మీరే చూసుకుంటారు.
అవును
ఏ గ్రామస్తులు వస్తుంటారు ఎక్కువ? అంటే వేరే దూర దూరాల నుంచి కూడా వస్తారు?
అవును, మహారాష్ట్ర, నాందేడ్, ఈ మహారాష్ట్ర భాగం మొత్తం వస్తుంది. నిర్మల్, భైంసా చుట్టుపక్కల పల్లెలన్నీ అమ్మవారి దగ్గరికి దర్శించుకోవడానికి తరచూ వస్తూ ఉంటారు వాళ్ళు.
ఈ కనకదుర్గ అమ్మవారు కొలిచిన వారికి కొంగు బంగారంగా నిలుస్తున్నారని అంటున్నారు ఈ ఆలయానికి ఎన్నో సంవత్సరాలుగా వస్తున్న భక్తులు తమ తమ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు.
నా పేరు రోహిదాస్ చౌహాన్, మాది నిర్మల్ డిస్టిక్, నిర్మల్ లోకల్ నుండి ఉంటుంది. ఫస్ట్లో గురువు గారి గురించి మా బాబు కొంచెం హెల్త్ ఇష్యూ చేసి ఉంటే ఆదిలాబాద్లో మా బంధువులు ఉంటారు అన్నట్టు, వాళ్ళ ద్వారా మేము తెలుసుకున్నాం. ఇక్కడ తెలుసుకున్న ద్వారా గురువు దగ్గర తీసుకొచ్చినాము. మా బాబు కొంచెం నరదృష్టి కలిగి హెల్త్ ఇష్యూస్ బాగుండే, ఆరోగ్యపరంగా బాగా ఇష్యూస్ ఉంటే గురువు దగ్గర తీసుకొచ్చి ఐదు వారాలు మేము తీసుకొచ్చినాము. తీసుకొచ్చిన క్యూర్ అయిపోయిండు, ఇప్పుడు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. ఇక అలా మాకు గురువు గారితో మంచి సంబంధాలు ఏర్పడి ఇప్పుడు ప్రతి సోమవారం కానీ అమావాస్య పౌర్ణిమకు వస్తాము, పూజలు చేస్తాము గురువు గారితో వచ్చి. ఈసారి దీక్ష తీసుకున్నాం ఫస్ట్ టైం. ఇంతకుముందు నాకు కూడా అనుభవం లేదు దీక్ష, భవానీ దీక్ష తీసుకున్నాము. తీసుకుని ఈసారి ఫస్ట్ టైం తీసుకున్నాము. తీసుకున్న తర్వాత ఇక్కడ నియమాలు ఏంటంటే మార్నింగ్ నాలుగింటికి లేవడము, గుడి చుట్టుపక్కల అలుకు పూతలు వేసుకోవడము, తర్వాత స్నానాలు చేసి దీపారాధన చేసుకోవడము, అలా అఖండ జ్యోతి వెలిగించడము, స్నానాలు చేసి తర్వాత హోమాలు చేసుకోవడము. ప్రతిరోజు మార్నింగ్ ఒకసారి హోమం ఉంటుంది, ఈవినింగ్ ఒకసారి హోమం ఉంటుంది కంపల్సరీ. ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది తొమ్మిది రోజులు. ఇక్కడ వచ్చే భక్తులకు కంపల్సరీ అన్నదానం వేస్తారు. ఈ రోజు స్పెషల్ ఏంటంటే చుట్టుపక్కల ఊరు వాళ్ళు కూడా పాదయాత్ర ఆదిలాబాద్ నుంచి తాంసి ఊరు చుట్టుపక్కల పది విలేజ్ నుంచి పాదయాత్ర నుంచి వస్తున్నారు. కానీ ఈ రోజు ఇప్పుడు వస్తున్నారు, ఆల్రెడీ వెళ్ళిండ్రు.
ఎప్పుడు ఎప్పుడు జరుగుతుంది?
కనీసం ఒక ఐదు ఆరు వందల మంది వస్తారు. వాళ్ళకి ఇప్పుడు అన్నదానం స్వాములు వంటలు చేసి వాళ్ళకు పూజలు చేసి ఆరతి ఇచ్చి తర్వాత అన్నదానం చేసి పంపిస్తాం మేమే.
నా పేరు కోల్పెల్లి శ్రీకాంత్. నేను గత తొమ్మిదేండ్ల నుంచి వస్తున్నా ఇక్కడికి. నేను శివాలయంకి వస్తుంటేని గురూజీ దగ్గరికి. నాకు ఎలా అంటే మంచిగా అనిపించింది కాబట్టి శివాలయంకి వస్తుంటేని. ప్రతి సోమవారం వస్తుంటే, ప్రతి సోమవారం గురూజీ కూర్చుంటాడు. సోమవారము, పున్నము, అమావాస్య రోజు మూడు రోజులు కూర్చుంటాడు. మరి అన్నదానం కూడా ఉంటుంది. సోమవారము, పున్నం రోజు, అమావాస్య రోజు ఉంటుంది. భక్తులు వస్తారు. ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ వరకు భక్తులు వస్తారు. వాళ్ళ కోరికల మేరకు అందరూ వస్తారు. మరి ఎటువంటిది ఏమి ఆశించకుండా గురుగారు ఇక్కడనే ఉంటాడు సొంత ప్లేస్లో. అన్నదానం ఉంటుంది. మరి నవరాత్రులు అమ్మవారు ఉంటారు ఇక్కడ.
అసలు ఈ ఆలయం గురించి చెప్పండి. మొదట ఈ కనకదుర్గ ఆలయం ఎప్పుడు ఏర్పడ్డది, ఎప్పటి నుంచి ఉన్నది ఇక్కడ?
ఇది ఆరో సంవత్సరం. గురూజీకి ఆజ్ఞ వచ్చింది అమ్మవారిది, ఇక్కడ నేనున్నా నా గుడి కడతావా అని ఆజ్ఞ వచ్చింది. అయితే మేము అసలు అనుకోలేదు. ఒక భక్తుని అడిగితే ఒక పదివేలు ఇచ్చేసిన అంత దాంట్లోకి అతనితోనే స్థాపితం చేసినాము. ఇక్కడ చేస్తే యాభై రెండు రోజులలో గుడి పూర్తి చేసేసినాము. అది ఎట్లా అంటే భక్తులు అందరు ఇచ్చుడుకు అందరు కానుకలు ఇచ్చిండ్రు వాళ్ళ మేరకే. ఇక్కడ నవరాత్రుల రోజు తొమ్మిది రోజులు భక్తులకు నిత్య అన్నదానం ఉంటుంది. మూడు టైంలో ఆరతి ఉంటుంది. మరి ఇక్కడ కండ దీపం పెట్టినాము, ఒక్క వంద ఎనిమిది దీపాలు పెట్టినాము. అవి ఎట్లా అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క దీపం భక్తుల మేరకే పెట్టింటిమి.
హుహు.
అందరు చంద రూపంలోనే ఇస్తున్నారు.
అంటే అందులో పోయడానికి తైలం ఇంత.
తైలం మొత్తము వాళ్ళే చందాదారులు భక్తులే ఇస్తున్నారు. వాళ్ళ పేరు మీదకి వెళ్ళి దీపం పెట్టింటిమి. అవి ఒక వంద ఎనిమిది దీపాలు. అది పదకొండు రోజులు ఉంటుంది. దసరా తెల్ల దసరా రెండు రోజులకు చండీ యాగం ఉన్నది నాలుగో డేటుకు. ఆ రోజు గుడి కూడా నిర్మాణం అయిన రోజు కాబట్టి చండీ యాగం చేపిస్తున్నాడు గురూజీ.
చండీ యాగం ఇంకేమేం కార్యక్రమాలు ఉంటాయి ఆ రోజు?
చండీ యాగం ఉన్నది, అన్నదానం ఉన్నది. ఇక్కడ హోమం అంటే ఒక ముప్పై ఆరు జంటలు ఉంటాయి.
హ్మ్.
వాళ్ళందరూ వస్తారు. వాళ్ళ అక్కడి నుంచి సామాన్ అంతా తెచ్చుకొని ఇస్తారు.
నా పేరు మీరాబాయ్ శైలింగి.
ఎప్పుడెప్పుడు వస్తుంటారు ఈ ఆలయంకు?
ఎప్పుడెప్పుడు వస్తాం, మతి వచ్చినాక మన వస్తాం ఇక మొక్కిపోతాం.
ఎట్లా అనిపిస్తుంది మరి ఇక్కడికి వస్తే?
మంచిగా అనిపిస్తుంది, మంచిగా అనిపిస్తుంది, మంచి శాంతి ఉంటుంది.
హ్మ్. ఈ నవరాత్రులప్పుడు కూడా ప్రతిరోజు వస్తారా?
ఇట్లా ఒక నై టైం ఉన్నట్టు వస్తాం ఇక ఏగినంకి వస్తాం,
హ్మ్. హ్మ్. చెప్పండి అమ్మ, మీ పేరు?
మైత్రి.
ఏ ఊరు?
సాయిలింగి.
ఆ, ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఇక్కడికి వస్తే ప్రశాంతంగా మంచి శ్రద్ధతో వస్తాం.
హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇక్కడ పెద్ద దుర్గామాత ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడు సేవ చేయేందుకు కూడా వస్తాం అప్పుడప్పుడు.
ఏమేం మొక్కులు చెల్లించుకుంటారు మీరు ఇక్కడ?
ఓడి నింపుతాం.
హ్మ్.
ఇవ రోజు వచ్చినాం, ఓడి నింపినాం, శుక్రవారం వచ్చినాం, మొక్కినాం, పోయినాం.
హ్మ్.
చండీ యాగం రోజు వస్తాం, మొక్కుతాం, పోతాం.
హ్మ్. చిన్నప్పల్లో మీరు పూజలు చేస్తూ ఉంటారు.
పూజలు చేస్తూనే ఉంటాం ఇక.
హ్మ్. హ్మ్.
నా పేరు తమ్మలవారి రవికిరణ్.
హ్మ్.
నేను ఇక్కడ శివాంబికేశ్వర ఆలయంకి గత తొమ్మిది సంవత్సరాలుగా వస్తున్నాను. అలాగే నా నా మిత్ర బృందం స్నేహితులు ఒక పది నుంచి పదిహేను మంది ఉన్నాము. నేను ఒకరి వలన ఇక్కడ భోజనం ఉంది అంటే వచ్చాను. మొదటగా భోజనం స్వీకరించిన తర్వాత అక్కడ ఉన్న శివాలయాన్ని దర్శించుకొని గురువుగారిని కలుసుకోవడం జరిగింది. ఇక్కడ వచ్చిన తర్వాత నాకు ఇక్కడ వాతావరణం చాలా బాగుండే, నాకు చాలా ప్రశాంతతగా ఉండే. అలాగే నా మిత్ర బృందం కూడా నాతో రావడం జరిగింది. ప్రతి సోమవారం అన్నదానం ఉంటుంది. ఎలాంటివి ఆశించకుండా గురువుగారు ప్రజలకు మేలు మేలు చేసేలా ప్రతి ప్రాబ్లంకి పరిష్కారం చూపిస్తూ దైవ మార్గమే సన్మార్గమని చూపిస్తూ వెళ్ళారు. నేను కూడా దైవ మార్గంలో వెళ్ళడం జరిగింది. నేను కూడా ఇప్పుడు ఒక మంచి స్థితిలో ఉన్నాను అంటే దానికి గురువుగారే కారణం. అలాగే నమ్ముతూ నా మిత్ర బృందం కూడా ఇక్కడ వస్తున్నారు. మాతో చేతనైన సాయం అన్నదానంలో కానివ్వండి, పూజా కార్యక్రమంలో కానివ్వండి, నా మిత్ర బృందం నాతో పాటు ఇక్కడ వస్తూ ఉంటారు, అందరూ తోడ్పడుతూ ఉంటారు. అలాగే గడిచిన ఐదు సంవత్సరాల ముందు గురువుగారికి అమ్మవారు ప్రత్యక్షమై గురువారికి సంకల్పం ఇచ్చి ఈ Bodagutta పైన అమ్మవారిని ప్రతిష్టాపించాలని చెప్పి కోరడం జరిగింది. అటు విషయాన్ని మాకు గురువుగారైనా మాతో పంచుకోవడం జరిగింది. ఇలా అమ్మవారు అంటున్నారు, మరి మీ పైన సంకల్పం ఉంది, మీ మిత్ర బృందం పైన, మరి మీరు మీరు ఏమైనా సాయం చేయగలుగుతారా అని అంటే మేము కూడా ఏదో మా వంతు సాయం చేయగలమని చెప్పాము. అలాగే అతను అన్న విషయానికి మేము అందరం సాయం చేయడానికి ముందుకొచ్చి ఒక మంచికి కొన్ని రూపాయలు చందాలు వేసుకొని మొదటగా అమ్మవారికి భూమి పూజ మరియు బోరు వేయడానికి కావాల్సిన అమౌంట్ని సమకూర్చాము. సమకూర్చిన తర్వాత ఇక్కడ భూమి పూజ చేసేటప్పుడు ఇంకొందరు వ్యక్తులు, భక్తులు, ఇక్కడ గురుగారి భక్తులు పూజ చేసే సమయంలో వారు కొంత విరాళాలు ఇవ్వడంతో బోరు కానివ్వండి, ఇటుక, ఇసుక, అలా ఏదో దానివలన ఏది ఎవరికి వచ్చిన సాయం వాళ్ళు చేయడం జరిగింది. అమ్మవారి ఆశీర్వాదం వారు అనుకున్న విధంగానే ఆమెకు కావలసిన విధంగా అమ్మవారి గర్భగుడిని నిర్మించుకోవడం జరిగింది. అలాగే అమ్మవారి సంకల్పం ఎంత గట్టిదంటే మేము ఏమీ లేని స్థితిలో ఉన్న వాళ్ళం కూడా మాతో ఏం చేయించాలి, ఇటుక ఇటుక పేర్చే విధంగా ఇటుకను మాతో పేర్చిపించి భక్తులందరితోటి ఎలాంటి రూపాయి ఆశించకుండా ప్రతి ఒక్క భక్తుడు అమ్మవారి సేవ చేస్తూ ప్రతి ఒక్కరు సేవ చేస్తూ అమ్మవారిని కొలుచుకుంటూ వెళ్తే ఒక నలభై ఐదు నుంచి యాభై ఐదు రోజుల్లోపు గుడి నిర్మాణం జరిగింది. అలాగే విగ్రహ ప్రతిష్టాపన అంగరంగ వైభవంగా జరిగింది. అమ్మవారి సంకల్పం ఎంత గట్టిదో మాకు అప్పుడు అర్థమైంది. అమ్మవారిని మేము ప్రతి సంవత్సరం కొలవడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం నవరాత్రులు మరియు శరన్నవరాత్రులు జరపడం జరుగుతుంది. ఇక్కడ శరన్నవరాత్రులు అంటే కొందరికి తెలియదు, ఇది ఇక్కడ శరన్నవరాత్రులు ఉగాది సమయంలో జరుపుతారు. చాలా అంగరంగ వైభవంగా జరుపుతాం అప్పుడు అక్కడ ఇక్కడ. అప్పుడు కూడా అన్నదానం ఉంటుంది, నిత్యాన్నదానము మరియు ప్రతిరోజు పూజలు యాగాలు గురువుగారి ఆధ్వర్యంలో జరుగుతాయి. మరియు ఇక్కడ ఇప్పుడు జరిగే దేవి నవరాత్రులలో ప్రత్యేకంగా ఇది ఐదవ సంవత్సరం ఐదవ వార్షికోత్సవం జరుపుతున్నాము. దీనిలో భాగంగా చండీ యాగం నిర్వహించడం జరుగుతుంది గురువుగారి ఆధ్వర్యంలో. మరియు వేద పండితులను పిలిపించడం జరుగుతుంది. ముప్పై ఆరు జంటలు ఈ యాగంలో పాల్గొనడం జరుగుతుంది. దీనిలో భాగంగా అన్నదానం కార్యక్రమం ఉంటుంది. వచ్చిన భక్తుడికి కావలసిన ప్రసాదాలు, తీర్థాలు మరియు ఇక్కడ ఉన్న భక్త బృందం వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకుంటారు. మీరు ఎవరైనా ఇక్కడికి వస్తే మీకు ఆనందకరమైన వాతావరణం ఉంటుంది మరియు అమ్మవారి ఆశీస్సులు చాలా బాగా ఉంటాయి. ఇక్కడ వాతావరణం మీరు చూస్తే ఆనందోపాయంగా ఉంటుంది మీకు. ఇక్కడి వాతావరణం ఎలా ఉందంటే గుట్ట పైన అమ్మవారు వెలిసినారు మరియు కింద ఉంటుంది శివాలయం. ఆ శివాలయంని కూడా దర్శించుకోండి. మీకు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారం అవుతుంది అని తెలుపుకుంటున్నాను. జై మాతాది.
ఈ నెల ఇరవై రెండవ తేదీన మొదలైన ఈ దేవీ శరన్నవరాత్రులు అక్టోబర్ నాలుగవ తేదీ ఈ కనకదుర్గాదేవి ఆలయ ఐదవ వార్షికోత్సవం నాడు జరిగే రుద్రసహిత చండీ యాగంతో ముగుస్తుందని నిర్వాహకులు తెలియజేసిండ్రు. ఇప్పటిదాకా తాంసి మండలం బోడగుట్టలోని శివాంబికేశ్వర ఆలయం కనకదుర్గాదేవి ఆలయంలో జరుగుతున్న దేవీ శరన్నవరాత్రి వేడుకలపై రేడియో నివేదికిన్నరు. సమర్పణ పి అశోక్.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.